హాయ్ అండి, welcome to Sandhya Silk. ఇప్పుడు నేను ఒకటి ఫ్యాన్సీ ఫ్లోర్లో ఉన్నాను. మీకు అన్ని వెరైటీస్, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చూపెడతాను. న్యూ కలెక్షన్ వచ్చింది, ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది, మనకి చాలా వెరైటీస్ వచ్చినాయి. చూడండి ఒకసారి, మనకి బాగున్నాయి వెరైటీస్. ఇదిగోండి, ఇది మంగళగిరి చెక్స్ అండి. మనకి ఇప్పుడు గ్యాప్ బార్డర్ వచ్చింది. మనకి చూడండి బ్లూ బార్డర్ వస్తుంది. మనకు చెక్స్ శారీ మొత్తం జరీ చెక్స్ తోటి కాంట్రాస్ట్ బ్లూ బార్డర్, ఆరెంజ్, ఇది ఆరెంజ్ కి బ్లూ కాంబినేషన్ చాలా బాగుంటది. లైట్ వెయిట్. ఇదిగోండి శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ చెక్స్ తోటి ఉంటది, జరీ చెక్స్ తోటి ఉంటది. పైన కూడా మనకి సేమ్ బార్డర్, సేమ్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి పళ్ళు అండి, ఇది పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది. మనకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండి. మనకి ఆడి లైన్స్, జరీ సన్న జరీ లైన్స్ వస్తుంది. మనకి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా మనకి లైన్స్ పళ్ళు అండి, చాలా బాగుంటది. శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ వస్తుంది అండి, ఇట్లా వస్తుంది శారీ. ఎంత బాగుందండి. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్. ఇప్పుడు చిన్న చిన్న పార్టీ ఫంక్షన్ కైనా దేనికైనా పార్టీ వేర్స్ లో చాలా బాగుంటది. ఇంత లైట్ వెయిట్ అంటే శారీ చాలా బాగుంటది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఈ ప్యాటర్న్ లో మంగళగిరి ప్యాటర్న్ లో మనకి big border, small border, big border, చిన్న బార్డర్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్, కంచి బార్డర్ అట్లా వస్తాయి. మీరు చూడండి ఒకసారి కలర్స్ అండి. ఇట్లా ఇట్లా 8 కలర్స్ వస్తాయి, 10 కలర్స్ వస్తాయి. ఇట్లా సెట్ వైజే తీసుకోవాల్సి వస్తుంది. మన కంప్లీట్ హోల్సేల్. ఇట్లా బాగుంటుంది చూడండి. ఇట్లా బార్డర్స్ డిఫరెంట్ డిఫరెంట్ మారుతాయి, డిజైన్స్ కూడా మారుతుంటాయి. ఇలా మంగళగిరి అంటే మీకు అందరికి తెలిసేదే, లైట్ వెయిట్ చాలా బాగుంటది. నెక్స్ట్ శారీ నేను చూపెట్టేది లైట్ వెయిట్ చినియా సిల్క్ అండి. చాలా బాగుంటది శారీ. మనకి కంచి బార్డర్ వస్తుంది శారీ, చాలా బాగుంటది శారీ. మనకి వర్ష బూటీ లాగా సన్న బూటీ తోటి వస్తుంది శారీ. ఏమండి ఎంత బాగుంది చూడండి, సన్న బూటాతోటి వస్తుంది. మనకు కంప్లీట్ ఓవర్ లైట్ వెయిట్ చాలా బాగుంటది. మనకు బార్డర్ కూడా మనకి మీనా బార్డర్ అండి. ఈ కలర్స్ వస్తే మనకి మీనా బార్డర్ అంటారు. ఇట్లా బార్డర్ గ్యాప్ బార్డర్ వచ్చి మనకు బార్డర్ లో కూడా ఫ్లవర్ బూటీ ఇచ్చాడు, మీనా ఇచ్చాడు. ఇక పైన కూడా మనకి చిన్న మీడియం బార్డర్ అండి. పైన కూడా చిన్న మీడియం బార్డర్ వచ్చింది. మనకి పల్లో రిచ్ వస్తుందండి, ఎందుకంటే పల్లో రిచ్ వస్తుంది. మనకు బ్లౌజ్ చూడండి, డిఫరెంట్ స్ట్రేట్ లైన్స్ తోటి వచ్చింది. పింక్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది, మొత్తం పింక్ కాంబినేషన్. పల్లో ఏదో ఉంటుందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది. కానీ డిజైన్స్ మారుతుంటాయి, పల్లో డిజైన్స్ మారుతుంటాయి. ప్రతి సారీకి పల్లో డిజైన్స్ కూడా మారుతుంటాయి. దేది వస్తుంది అదే బ్లౌజ్ వస్తుంది కంపల్సరీ. ఇదిగోండి, ఇది ఎంత అంటే మనకు ఇప్పుడు మ్యారేజ్ సీజన్ లో అట్లా లైట్ వెయిట్ కట్టుకోవడానికి చాలా బాగుంటది. చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా కట్టుకోవచ్చు. మనకి లేడీస్ సంబంధించింది చూడండి, బార్డర్ కూడా చేంజ్ అవుతున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వచ్చినాయి, బూటీస్ కూడా వచ్చినాయి. కలర్ చూడండి, మనకి ఎట్లా ఫైవ్ కలర్స్ వస్తున్నాయి. ఇలా సెట్ 6 వస్తాయి, మనకి 7 వస్తాయి, 8 వస్తాయి. అట్లా సెట్ వైజే తీసుకోవాల్సి వస్తుంది. చూడండి, మాకు కింద ఏమన్నా నచ్చితే కింద ఉన్న నంబర్కి కాల్ చేసి స్క్రీన్ షాట్ తీస్తే నేను రేట్ పెడతాను. నెక్స్ట్ అండి నేను చూపెట్టేది ఇది కూడా మంగళగిరి చెక్స్ అంటారు. సన్న చెక్స్ తోటి మనకు చూడండి ఆల్ ఓవర్ మొత్తం సిల్వర్ జరీ చిన్న చిన్న చెక్స్ వస్తుంది. మనకు కూడా సిల్వర్ కడ్డీ బార్డర్ వస్తుంది. టెంపుల్, చిన్న టెంపుల్ చాలా బాగుంది చూడండి. చిన్న చిన్న టెంపుల్స్ వస్తుంది మనకి సన్న చెక్స్ తోటి చాలా బాగుంటది. ఇదిగోండి. ఇప్పుడు ఇది ఈ కలర్ వైన్ కలర్ చాలా రన్నింగ్ ఉంది. ఇదిగోండి పైన కూడా మనకి చిన్న బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి, ఇది మేతి కలర్ బార్డర్ వచ్చింది. కలర్ చాలా బాగుంది. వైన్ ఇవి రన్నింగ్ కలర్ అంటే ఇది చాలా రన్నింగ్ ఉంది కలర్. ఇదిగోండి పళ్ళు కూడా మనకు లైన్స్ పళ్ళు అంటారండి. ఇట్లా పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో. మనకు బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, చాలా బాగుంటది. హ్యాండ్స్ కి బార్డర్ వస్తది. మనకు శారీ మొత్తం ఆల్ ఓవర్ సన్న చెక్స్, సిల్వర్ చెక్స్ చూడండి. ఈ వైన్ పింక్ లో మనకి సిల్వర్ ఎంత మంచి కనిపిస్తుంది అంటే చాలా బాగా కనిపిస్తుంది. ఇదిగోండి దీంట్లో కూడా కలర్స్ ఇట్లా పీచ్ కి blue colour border, royal blue కి మెతి కలర్ బార్డర్ వచ్చింది. మళ్ళీ చూడండి గ్రీన్ కలర్ కి violet colour, light violet colour border వచ్చింది. ఇదిగోండి రామా గ్రీన్ కి పింక్ బార్డర్ వచ్చింది. ఇదిగోండి రెడ్ కి ప్యారెట్ గ్రీన్ బార్డర్ వస్తుంది. ఇట్లా చూడండి కలర్స్ ఎట్లా బాగుంది, మంచి కలర్స్ ఉన్నాయి. మనకి ఇట్లా లైట్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి. మీరు చూడండి, మీకు చాలా బాగుంటది. మా దగ్గర శారీస్ చాలా రీజనబుల్, రేట్ కూడా రీజనబుల్ ఉంటది. మీరు చూడండి. నెక్స్ట్ శారీ నేను చూపెట్టేది లైట్ పట్టు, లైట్ వెయిట్ పట్టు. మనకి ఇప్పుడు కుబేరా పట్టు, ఉప్పాడ పట్టు అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అంటున్నారు. మనకి ఇదిగోండి లైట్ వెయిట్ శారీ చాలా బాగుంటది. మనకి ఇప్పుడు మ్యారేజ్లు ఉన్నాయి కదా, లైట్ వెయిట్ శారీ అంటే మ్యారేజ్ సీజన్లకి బాగా పనిస్తుంది. మనకి ఇప్పుడు పెట్టుబడులు అట్లా ఇట్లా అడుగుతున్నారు, దానికి రేట్ కూడా రీజనబుల్ ఉంది, మనకు చాలా బాగుంటది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బూటీస్ వస్తాయి చూడండి. కాపర్ బూటీ, సిల్వర్ బూటీ అండ్ గోల్డ్ బూటీ వస్తుంది. బార్డర్ కూడా చూడండి, మనకు మ్యాంగో బార్డర్ వచ్చింది, పైన కూడా కడ్డీ బార్డర్, మ్యాంగో బార్డర్ వచ్చింది చూడండి. పల్లో కూడా మనకి మీనా వచ్చింది, రిచ్ వచ్చి మనకు పల్లో కూడా మీనా బూట వచ్చింది, డాట్స్ వచ్చి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ అండి, పళ్ళు ఏ వస్తుంది బ్లౌజ్ కూడా అదే వస్తుంది. గ్రీన్ హ్యాండ్స్ కూడా మనకి బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇట్లా అండి, కాపర్ బూటీ సిల్వర్ బూటీ తోటి చాలా బాగుంటది శారీ. చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న మ్యాంగో బూటీస్ తోటి ఉంటది. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. యాష్ అండి ఇది, యాష్ కి డార్క్ గ్రీన్. ఇప్పుడు కాంబినేషన్ డార్క్ గ్రీన్ ఇస్తున్నాడు, పింక్ రెడ్ కాంబినేషన్ డార్క్, ఇప్పుడు గ్రీన్ ఇస్తున్నాడు డార్క్ గ్రీన్. శారీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది శారీ, లైట్ వెయిట్ చాలా బాగుంది. ఇలా కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి బూటీస్ తోటి మారుతుంటాయి చూడండి. ఇదండి వైన్ పింక్, ఇది మనకు ఆనియన్ పింక్ అంటారు చూడండి. ఆనియన్ పింక్ కూడా బూటీ చూడండి ఎంత బాగుందో, దాని కూడా గ్రీన్ బార్డర్, లోటస్ ఫ్లవర్ అంటారండి. ఇదిగోండి మనకి పల్లో వచ్చి ఇది వచ్చిందండి, చెక్స్ పళ్ళు లాగా. దాంట్లో కూడా మనకు చిన్న చిన్న లోటస్ ఫ్లవర్ ఇచ్చారు చూడండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది. ఇది ఇంకోటి వచ్చింది మ్యాంగో, ఇట్లా అండి, ఈ ఫోల్డింగ్ ఇట్లా వస్తుంది చూడండి. దీని కూడా మనకి ప్యారెట్ గ్రీన్ కి పింక్ కాంబినేషన్, మెజంతా పింక్ అని మరీ అంత పింక్ కూడా కాదు, మెజంతా పింక్ బాగుంది. పళ్ళు కూడా చూడండి పింక్ ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. మనకి కాపర్ సిల్వర్ గోల్డ్ బూటీస్ తోటి చిన్న చిన్న మ్యాంగో తోటి చాలా బాగుంది శారీ. ఇదండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది. నేను శారీస్ అన్ని చేస్తున్నాను చూడండి. మీకు నచ్చితే మాకు స్క్రీన్ షాట్ తీయండి, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి. మళ్ళీ మాకు వాట్సాప్ కాల్ కూడా ఉంటుంది, మీరు రాకపోతే కానీ మేము వీడియో కాల్ చేస్తాము. చూడండి మీరు మనకు అన్ని అఫీషియల్ కలర్స్ ఇప్పుడు, ఎందుకంటే డార్క్ మ్యాచింగ్ డార్క్ మ్యాచింగ్ అంటారు, ఇట్లా అఫీషియల్ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. కలర్ చార్ట్ ఇట్లా వస్తుందండి, డిఫరెంట్ డిఫరెంట్ బూటీస్ తోటి. మనం దూరం దూరం బూటా కూడా మనకు పెద్ద పెద్ద బూటా కూడా వస్తాయి. ఇప్పుడు చిన్న చిన్న బూటీస్ తోటి తీసుకొచ్చాను. ఇలా డిజైన్ ప్యాటర్న్స్ అన్ని ఉంటాయి చూడండి. ఇది కూడా మంచి కలర్, బిస్కెట్ కలర్ లాగా అట్లా వస్తుంది. దీన్ని కూడా మనకు రాయల్ బ్లూ పల్లో ఇచ్చాడు, ఎంత బాగుంది చూడండి కలర్ కాంబినేషన్ శారీ కదండి.
సో హోప్స్ ఆ వీడియో అందరికీ నచ్చింది అనుకున్నాను. స్పెషల్లీ మీ అందరికీ చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. అస్సలు విజిట్ చేయడం మర్చిపోకండి. Sandhya Silks and Sandhya Corporation of Private Limited. Thank you.